హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. Right, ఇక ఈరోజు ప్రధానంగా చాలా అంశం ఉంది. ఒక ప్రధానమైన అంశాన్ని మేము ముందుకు తీసుకొచ్చిన, ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి చూస్తే కాస్త విచిత్రంగా, రాష్ట్ర పరిపాలనకు సంబంధించి చూస్తే కాస్త ఆందోళనకరంగా కనిపిస్తున్న వాతావరణం కనబడుతుంది. మార్పు, మార్పు, మార్పు. ఇది ఎవరిలో వచ్చిన మార్పు, ఎవరి కోసం వచ్చిన మార్పు, ఎందువల్ల వచ్చిన మార్పు అనేది కాసేపు మనం చర్చించుకుందాం. ఎందుకు ఈ విషయాన్ని నేను చాలా క్లారిటీగా, క్లియర్గా చెప్తున్నానంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచిద్దాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మార్పు పేరుతో అధికారంలోకి ఎందుకు వచ్చింది? పరిపాలనా సౌలభ్యం కోసం వచ్చింది. మార్పు అనేది దేనికోసం? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ అయితే ఏర్పడింది. ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేస్తూ ప్రజలకు ప్రభుత్వం రెండు ఒకటే అనే నినాదం కోసం ఏర్పడింది. మార్పు అంటే ఏంటిది? ఏడా రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం మారడమా? రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్లో ఉన్న వ్యక్తి మారడం మాత్రమే మార్పా? కాదు కదా. 4 కోట్ల మంది ప్రజల యొక్క తలరాత మారడం ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన మార్పు అనుకున్నాం. అయితే ఈరోజు కొన్ని అంశాలను మనం చాలా క్లియర్గా అర్థం చేసుకుంటే కొన్ని అంశాలు మీ ముందుకు